అంబేద్కర్ 133వ జయంతి వేడుకల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఘనంగా జరగగా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు ఏరియాలలో అంబేద్కర్ విగ్రహాల వద్ద ఘనమైన నివాళులర్పించిన శ్రీ గణేష్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు, మహిళల సాధికారతకు పాటుపడిన మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు. దేశ భవిష్యత్తును ముందుగానే ఊహించి దార్శనికతతో రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ భావి తరాలకు స్ఫూర్తిగా నిలిచాడని, ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కట్టుబడి ఉండాలని శ్రీ గణేష్ అన్నారు. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగమే తెలంగాణ రాష్ట్రానికి జవజీవం పోసిందని గుర్తు చేసుకున్నారు. ఆయన స్ఫూర్తితోనే ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీలు, వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి పాటుపడుతుందని అన్నారు. దళితుల అభ్యున్నతిలో తెలంగాణ దేశానికే ఆదర్శంగా ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని కూడా శ్రీ గణేష్ అన్నారు. ఎస్సీ, ఎస్టీల సమగ్ర అభివృద్ధికి, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో అడుగులు వేస్తుందని శ్రీ గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.